న్యాయ విద్యార్థినిపై జరిగిన లైంగిక దాడికి సంబంధించి జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద డివైఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విద్యార్థిని విద్యార్థులు మానవహారం నిర్వహించారు. విశాఖ న్యాయ విద్యార్థినికి తగు న్యాయం చేయాలని, ఈ ఘటనకు పాల్పడ్డ నిందితులను కఠినంగా శిక్షించాలని కోరారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన చట్టాలు చేయాలని అంటున్న డివైఎస్ఏ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రాజుతో మా విశాఖ ప్రతినిధి Avatar Yadav face to face.
దారుణమైనది. వారు ఎవరైతే లా స్టూడెంట్ని గ్యాంగ్ రేప్ చేయడం అయితే జరిగింది, వారిని పోలీసులు కూడా అదుపులోకి తీసుకున్నారు. కానీ ఆ అమ్మాయికి సరైన న్యాయం జరగాలని చెప్పేసి డివైఎఫ్ ఆధ్వర్యంలో విశాఖ గాంధీ బొమ్మ వద్ద నిరసన తెలియజేస్తున్నారు. డివైఎఫ్ ఉపాధ్యక్షుడు రాజుగారు మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, మొన్న జరిగిన ఘటన అయితే చాలా బాధాకరమైన ఘటన. అసలు ఆ ఘటనలో నిందితులకి ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నారు?
నిందితుడిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి సూటి సూటిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఇలాంటి ఘటనలు ఎందుకు జరిగాయి అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదైతే విద్యార్థినులు, మహిళలు అందరూ తిరిగే పబ్లిక్ ప్రదేశాల్లోనే గంజాయి విచ్చలవిడిగా చలామణిలో ఉంది. బార్ షాపులు, మద్యం షాపులు కూడా విచ్చలవిడిగా రన్ అవుతూ ఉన్నాయి. వీటిని అరికట్టాల్సిన ప్రభుత్వమే లైసెన్సుల కోసం పాటలు ఏ లైసెన్సుల కోసం లాటరీలు నిర్వహించి వాళ్ళకి విచ్చలవిడిగా షాపులు రన్ అయ్యే విధంగా ప్రోత్సహిస్తూ ఉంది. ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పేసి ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదే సందర్భంలో ఏదైతే విద్యార్థినులు ఉన్నారో విద్యార్థినులు, మహిళలకు సంబంధించి దాడులు జరిగే సందర్భంలో వేగంగా న్యాయ విచారణ జరిపి వాళ్ళకి శిక్ష పడేలాగా ప్రయత్నం చేస్తేనే అలాంటి ఘటనలు జరగకుండా, పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పి మేము ఆలోచిస్తూ ఉన్నాం. ఈరోజు గాంధీ విగ్రహం దగ్గర ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, మహిళా సంఘం ఐదు కలిపి నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నాం. ఈ నిరసన కార్యక్రమం సందర్భంగా ప్రజలకు కూడా అందరి అందరి రక్షణ కోసం, ముఖ్యంగా ఆడపడుచులు, విద్యార్థినులు, యువతలు వీళ్ళందరూ రక్షణ కోసం నడుం బిగించాలని చెప్పేసి అందరూ రావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అంటే ఎలాంటి పునరావృతం కావ కాకుండా ఉండాలంటే అసలు ఏ ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి?
ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలి అనేసి అంటే పూర్తిగా మత్తు పదార్థాలని అలాగే డ్రగ్స్ని అరికట్టాలి. అదే సందర్భంలో అవేర్నెస్, ఈ మధ్యకాలంలో కొత్త కొత్త యాప్లు కూడా డెవలప్ అవుతూ ఉన్నాయి. అవి విద్యార్థులు ఎక్కడ బయట తిరిగినా వాళ్ళ భద్రత కోసం ఆ యాప్లు రన్ చేసి విద్యార్థులకు రక్షణ కల్పించేలాగా చర్యలు తీసుకోవాలి. అదే సందర్భంలో సి టీంలు ఏదైతే పోలీసులు ఉన్నారో సి టీంలుగా బహిరంగ ప్రదేశాల్లో రక్షణ కల్పించడం కోసం వాళ్ళు క్యాంపెయిన్ చేయాలని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాం.
దీనిపైన అవగాహన సదస్సులు నిర్వహించాలంటారా?
అవగాహన సదస్సులు నిర్వహించాల్సిన అవసరం ఉంది. అయితే ఆ అవగాహన సదస్సులో విద్యార్థినుల్ని భాగస్వామ్యం చేయాలి, అలాగే ఫ్యాకల్టీలని భాగస్వామ్యం చేయాలి, మహిళా సంఘాలు, ప్రజా సంఘాలని భాగస్వామ్యం చేయాలి. అందరి భాగస్వామ్యంతో దీన్ని ముందుకు తీసుకెళ్తే తప్పనిసరిగా ఈ అత్యాచారాలను కొంత నిర్వా నివారి నివారించడానికి అవకాశం ఉంటుందని అనుకుంటున్నాను.
ఇలాంటి ఘటనలు మరలా మరలా పునరావృతం అవుతున్నాయి. వీటికి కఠినమైన శిక్షలు ఉంటే ఏమైనా పునరావృతం కాకుండా ఉంటాయని మీరు భావిస్తున్నారా?
కఠిన శిక్షలు విధించడం వల్లే అత్యాచారాలు ఆగిపోతాయని చెప్పేసి అయితే పూర్తిగా చెప్పలేం. కానీ కఠిన శిక్షలు ఉంటే భయం కలిగే విధంగా శిక్షలు వేయటం వల్ల ఎవరైతే నిందితులు ఉన్నారో నిందితులు భయ వెనకడుగు వేయడానికి, ఆ ఘటన అత్యాచారాలకు పాల్పడకుండా ఉండడానికి కొంత వెనకడుగు వేయడానికి ప్రయత్నం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ విషయంలో ఇప్పుడు ఎటువంటి చర్య తీసుకోవాలి ప్రభుత్వం నుంచి, ఎటువంటి న్యాయం జరగాలని కోరుకుంటున్నారు?
ఎవరైతే అత్యాచార ఘటన నిందితులు ఉన్నారో వాళ్ళు వాళ్ళని వెంటనే శిక్ష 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 విధించేలాగా ప్రయత్నం చేయాలి. అదే సందర్భంలో ఎవరైతే విద్యార్థి ఉందో విద్యార్థిని తోడుగా ప్రభుత్వం ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఈ విషయంలో ఒకరిదే తప్పని అనుకోవడానికి లేదు. అంటే ఇలాంటి విషయంలో పునరావృతం కాకుండా ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రత్యేక చట్టాలు కూడా తీసుకురావాలి. నెక్స్ట్ ఇదే విషయంలో విద్యార్థులకు కూడా ఈ ఇలాంటి విషయాల్లో అవగాహన కూడా కలిగి ఉండాలి. ఈ విషయాలు తల్లిదండ్రులతో చర్చించడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగితే వీళ్ళకి అవగాహన కూడా పెరుగుతూ ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా ఇలాంటి పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రత్యేక చట్టాలు తేవడం వల్ల ఎలాంటి పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పి అందరితో పాటు మనం కూడా ఆశిద్దాం. కెమెరా పర్సన్ మహేష్తో Avatar Yadav, four side TV, Visakhapatnam.